జబర్దస్త్ చూడొచ్చు వీకెండ్.
Weekend full entertainment అంటారు.
ఫుల్లీ.
ఎక్కడ బోర్ ఫీల్ అవ్వలేదా?
నథింగ్, అసలు ఎక్కడ కూడా లాగింగ్ లేదు. Full of fun.
Rating ఎంత ఇస్తారు?
5 out of 5.
5 out of 5.
Yes.
తప్పకుండా.
చాలా బాగుంది మూవీ, చాలా కామెడీ ఉంది.
ఫస్ట్ పార్ట్ కన్నా బాగుందండి.
టూ పార్ట్స్ బాగున్నాయి.
మ్యూజిక్ ఎలా ఉంది?
మ్యూజిక్ హైలైట్ అసలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, సాంగ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఎక్కువ అయితే టిల్లు కాస్ట్యూమ్ చాలా బాగుంది మూవీలో.
యాక్టింగ్ ఎలా ఉంది?
టిల్లు యాక్టింగ్ ఎప్పటికీ సూపర్ కదా.
Anupama
Anupama is very beautiful in this.
Dialogues ఎలా ఉన్నాయి మేడం? ఎందుకంటే టిల్లు
సెన్స్ ఆఫ్ హ్యూమర్ డైలాగ్స్ ఉన్నాయి, సెన్స్ ఆఫ్ హ్యూమర్ కామెడీ ఉంది.
అంటే Tillu Square ఇంకా హిట్ అంటారా?
సూపర్. రెండు హిటే, వన్ హిటే, టూ హిటే.
ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇంకా ఫస్ట్ పార్ట్ కూడా చాలా బాగుంటుంది, మీకు మంచిగా ఉంటుంది. ట్విస్ట్ కూడా చాలా బాగుంటుంది. ట్విస్ట్ లాస్ట్లో రివీల్ అవుతుంది. సూపర్, అసలు సూపర్ రివీల్ అవుతుంది. స్టోరీ బాగుంది.
సార్ ఎలా అనిపించింది బ్రో? ఎలా అనిపించింది మూవీ? మేడం ఎలా అనిపించింది? మేడం ఎలా అనిపించింది? మేడం ఎలా అనిపించింది? బ్రో ఎలా అనిపించింది? అన్న ఎలా అనిపించింది?
మంచిగా మంచిగా మంచిగా
బాగుంది సినిమా, బాగుంది బాగుంది.
కామెడీయా కామెడీ అంతే.
ఫుల్ కామెడీ అన్న.
Full comedy. ఇక బేస్ ఉంటుంది వెనకాల, పలిగిపోతుంది.
హీరో యాక్టింగ్ అన్న
హీరో యాక్టింగ్ సూపర్ అన్న.
ఉంటుంది, కాకపోతే యాక్టింగ్ మాత్రం ఏం పర్లేదు, బాగుంది. క్లైమాక్స్ ఓవరాల్ బ్లాక్ బస్టర్ అండి, చాలా బాగుంటుంది. ఎంటర్టైన్మెంట్ అంటే చూస్తున్నంతసేపు, సీట్లో కూర్చున్నంతసేపు నవ్వుతూ ఉంటాము. అనుపమ అంటే కొంచెం బోల్డ్గా అనిపించినా కానీ ఏం కాదు, పర్లేదు. సినిమా అయితే చాలా బాగుంది. రొమాన్స్ అంతే మరీ ఓవర్గా ఏం లేదండి, నార్మల్గానే ఉంది. ఎక్కువ అంటే చూడొచ్చు, పర్లేదు. లేదు లేదు, ఓకే, ఉన్నాయండి, ఉన్నాయి, లిప్ కేసులు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి, కాదన్నారు కానీ కాకపోతే పర్లేదు, బాగానే సినిమా అయితే చూడొచ్చు. కొంచెం కామెడీ అయితే చాలా బాగుందండి, అసలు నవ్వి నవ్వి చచ్చిపోవాలి, చాలా కామెడీ ఉంది.
నైస్ నైస్ కామెడీ అండ్ ఎంతో డీజే Tillu Square అంటే ఎక్స్పెక్ట్ చేసాం కానీ పర్లేదు, బాగుంది. Not
part 2 బాగుందా?
బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం డౌన్ అయింది అంతే.
కొంచెం డౌన్ అయింది. లిలీ క్యారెక్టర్ ఎలా ఉంది?
బాగుంది క్యారెక్టర్, బట్ ఎక్స్పెక్ట్ చేయలేదు ట్విస్ట్ అవుట్ ఉంటుంది.
అంటే రాధిక రేంజ్ ట్విస్ట్లు ఇచ్చిందా?
రాధిక రేంజ్ ట్విస్ట్ అయితే కాదు, బట్ ట్విస్ట్లు ఉంటాయి.
సిద్ధు ఇన్నోసెన్స్ కామెడీ ఎలా ఉంది? మళ్ళీ మోసపోతాడా?
మళ్ళీ సేమ్, బట్ ఇంతకు ముందు మీద బెటర్. ఇంతకు ముందు మీద కొంచెం ప్లానింగ్ ప్రీ ప్లాన్డ్గా ఉంది, బాగుంది. బట్ క్లైమాక్స్ మరీ అంత సాటిస్ఫైడ్ కాదు అంతే.
అంటే పార్ట్ 3 అన్న లేడీ ఇచ్చారా మళ్ళీ?
లేదు, అటువంటిది ఏం లేదు, జస్ట్ నార్మల్. ఉండదు అనుకుంటున్నాను, ఎందుకంటే అంత ఎక్స్పెక్టేషన్స్ ఏం లేవు.
రేటింగ్ ఎంత ఇస్తావు బ్రో? 5?
2.5.